Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సోదరి సోదరులకందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల ధ్యానాంశము స్తుతి అన్ని సమయాలలో. స్తుతి అన్ని సమయాలలో. కీర్తనలు 34వ కీర్తన 1వ వచనం. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. ఇక్కడ మనం గమనించినట్లయితే ఇది ఇక్కడ కీర్తన 34వ ఈ యొక్క శీర్షిక, ఈ యొక్క కీర్తన సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు మొదటి గ్రంథము 21వ అధ్యాయము, 21వ అధ్యాయము 10 నుంచి 15 వచనాలు కూడా అక్కడ మనం గమనించినట్లయితే అక్కడ వర్ణించబడినటువంటి ఆ సంఘటన గురించినది కనపడుతుంది. ఇది దావీదు జీవితంలోని అంధకార సమయంలో ఒకటి. ఐగుప్తు వారికి ఫరో ఎలానో అలానే అబీమెలెకు అన్నది ఫిలిష్తీయుల రాజుల సర్వనామంగా లేక బిరుదుగా ఉన్నట్లుగా మనం చూస్తుంటున్నాం. సమూయేలు మొదటి గ్రంథము 21వ అధ్యాయము, 21వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం. 10వ వచనం. అంతట దావీదు సౌలునకు భయపడినందున ఆ దినము ననే లేచి పారిపోయి గాతు రాజైన ఆకీషునొద్దకు వచ్చెను. ఆకీషు సేవకులు ఈ దావీదు ఆ దేశపు రాజు ఎక్కడ? వారు నాట్యమాడుచు గాన ప్రతిగానము చేయుచు సౌలు వేల కొలది హతము చేసిననియు దావీదు 10,000 కొలది హతము చేసిననియు పాడిన పాటలు ఇతని గూర్చినవే కదా అని అతనిని బట్టి రాజుతో మాట్లాడగా, దావీదు ఈ మాటలు తన మనసులో ఉంచుకొని గాతు రాజైన ఆకీషునకు బహు భయపడెను. కాబట్టి దావీదు వారి ఎదుట తన చర్య మానుకొని, తన చర్య మార్చుకొని వెర్రివాని వలె నటించుచు ద్వారపు తలుపుల మీద గీతలు గీయుచు ఉమ్మి తన గడ్డము మీదికి కారునిచ్చుచు నుండెను. వారు అతన్ని పట్టుకొనగా అతడు పిచ్చి చేష్టలు చేయుచూ వచ్చెను. కావున ఆకీషురాజు, మీరు చూచితిరి కదా, వారికి పిచ్చి పట్టినది, నా యొద్దకు వీణ్ణి ఎందుకు తీసుకుని వచ్చితిరి? పిచ్చి చేష్టలు చేయు వారితో నాకేమి పని? నా సన్నిధిని పిచ్చి చేష్టలు చేయుటకు వీడిని తీసుకుని వచ్చితిరేమి? వీడు నా నగరిలోనికి రాతగునా అని తన సేవకులతో అనెను అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. మనం గమనించినట్లయితే దావీదు ఆ రోజు సౌలు నుంచి పారిపోయి గాతు నగరం రాజైన ఆకీషు దగ్గరికి వెళ్ళాడు. ఆకీషు సేవకులు, ఇతడు దావీదు కదా, ఆ దేశ రాజు కదా, వాళ్ళు నాట్యమాడుతూ గాన ప్రతిగానం చేస్తూ సౌలు వేల కొలది శత్రువులను హతము చేశాడు. కాబట్టి దావీదు 10,000 కొలది శత్రువులను హతం చేశాడు అని పాడిన పాట ఇతని విషయమే కదా అని అన్నట్లుగా మనం చూస్తుంటున్నాం. ఈ మాటలు దావీదు పాట ఇతడి విషయమే కదా అని అన్నట్లుగా మనం చూస్తుంటున్నాం. ఇక్కడ గమనిస్తే ఈ మాటలు దావీదు మనసులో నాటాయి కనుక అతడు గాతు రాజు ఆకీషు చాలా చాలా భయపడినట్లుగా మనం చూస్తుంటున్నాం. కొన్ని పరిస్థితుల్లో గొప్ప ధైర్యవంతులు కూడా హడలిపోవచ్చు, భయపడవచ్చు కదా. అందుచేత అతడు వాళ్ళ ఎదుట తన ప్రవర్తన మార్చుకొని పిచ్చివాళ్లాగా నటించినట్లుగా చూస్తాం. ద్వారపు తలుపుల మీద గీతలు గీయిచు ఉమ్మి తన గడ్డముపై కారుణిస్తూ ఉన్నట్లుగా చూస్తాం. ఆకీసు తన సేవకులతో ఇలా అన్నాడు. ఏమన్నాడంటే, ఇదిగో ఇతడు పిచ్చివాడు, నా దగ్గరికి వీణ్ణి ఎందుకు తీసుకుని వచ్చారు? నాకు పిచ్చివాళ్ళు కొరత ఉందనా, ఎందుకు తీసుకుని వచ్చారు నా దగ్గరికి అని చెప్పేసి అని అడుగుతున్నట్లుగా చూస్తుంటున్నాం. పిచ్చి చేష్టలు చేయడానికి మరికొన్ని నా సమక్షంలోనికి తీసుకొని వచ్చారేమి? వీడు నా భవనముకు రాతగదు, ఎందుకు వచ్చాడు, తీసుకొని వచ్చారు, తీసుకొని వెళ్ళండి అన్నట్లుగా చెప్తున్నట్లుగా చూస్తుంటున్నాం. అతని అని తన సేవకులతో అన్నట్లుగా మనం చూస్తుంటున్నాం. ప్రియమైన వాళ్ళారా గమనించండి. మనం గమనించినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో ఒక మాట చూద్దాం చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 20వ వచనం చూద్దాం. 20వ వచనం, మన ప్రభు అయిన Jesus Christ పేరిట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు అని చెప్పి చూస్తుంటున్నాం. అవును, సమస్తమును గూర్చి దేవుని స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. మొదటిగా రక్షణకై స్తుతించినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఇక్కడ గమనిస్తే ఏమనంటే మా ప్రభు అయిన Jesus Christ పేరిట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అవును, సమస్తమును గురించి, సమస్తమునకు ఆధారభూతుడు ఆయనే, సమస్తమును కలుగు చేసింది ఆయనే. ఆయన కాబట్టి ఆయన్ను మనము స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. అంతేకాదు కానీ 103వ కీర్తన 1 నుంచి 3 వచనాలు కూడా మనం గమనిస్తే ఆయన చేసిన ఉపకారములో దేని మరవకూడదు. కాబట్టి అందుకే మనం ఆయన్ను స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. కీర్తన 103వ కీర్తనలో మనం గమనిస్తాం అన్నమాట. చూద్దాం చూడండి, 103వ కీర్తన 1 నుంచి 4 వచనాలు చూద్దాం. 4 వచనాలు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగములోనున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుము అని చెప్పి చూస్తున్నాం. అవును, అంతేకాదు ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు అని చెప్పేసి చూస్తున్నాం. కాబట్టి అందుని బట్టి మనము ఆయన స్తుతించవలసిన వారము. ఇక్కడ దావీదు ఆ 4వ వచనంలో మనం గమనిస్తే అక్కడ 4వ వచనంలో సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు అని చెప్పి చూస్తున్నాం. అవును, అక్కడ రెండవ వచనము మూడవ లైన్లో చూస్తే ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు అని చెప్పి చూస్తున్నాం. అందును బట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము 10వ వచనంలో కూడా చూస్తే రక్షణకై ఆ గొప్ప సమూహము దేవుణ్ణి స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. అవును, రక్షణకై మనకు అనుగ్రహించినటువంటి రక్షణ బట్టి ఆయన మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఆయన చేసిన ఉపకారములను బట్టి ఆయన మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఆయన మనల్ని మరణం నుండి తప్పించాడు కాబట్టి మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. మన రక్షణ క్రీస్తు మరణ పునరుత్థానం ద్వారా కలిగినది కనుక మనము విశేషముగా ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే నేను ఎల్లప్పుడూ యెహోవాను స్తుతించెదను అని చెప్పేసి చూస్తుంటున్నాం. అవును, స్తుతి అన్ని విషయాల్లో ఆయన మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. నిత్యం ఆయన కీర్తి మన నోట ఉండాలి. ఆయన సన్నిధిలో ఎప్పుడు కూడా మనం స్తుతించే వారంగా ఉండాలి, ఆయన ఘనపరిచే వారంగా ఉండాలి, ఆయన్ను కీర్తించే వారంగా ఉండాలి. ఇక్కడ గమనిస్తే కొన్ని అక్కడ ఆ పరిస్థితులను బట్టి ఆయన దావీదు స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం కదా. దావీదు దోషములన్నీ క్షమించిన యెహోవాను స్తుతిస్తున్నాడు. అవును, నీ నా దోషములు క్షమించాడు, నీ నా పాపములు తీసివేశాడు. పాపమునకు జోగి ఉంటుండగా మరణమునకు జోగి ఉన్నటువంటి మనల్ని పాప మరణము నుండి తప్పించాడు. కాబట్టి ఆయన మనం ఎంతగానో స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం, గణపరచవలసిన వారంగా ఉంటున్నాం. ఉదయకాల వేళలో ఆయన ఎంతగానో స్తుతించి గణపరిచి మహిమపరచవలసిన వారంగా ఉంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దావీదు ఎంతగానో నిన్ను స్తుతించినట్లుగా మేము చూస్తుంటున్నాం. నువ్వు చేసిన ఉపకారములకు ఆయన ఏమి చెల్లించినా కూడా రుణస్థులమే తండ్రి ప్రభువా. అయ్యా, నువ్వు చేసినటువంటి మేలును బట్టి, నువ్వు చేసిన ఉపకారములను బట్టి ఆయన మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని ఈ ఉదయకాల వేళ మీరు మాకు అనుగ్రహించేందుకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.